నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇప్పుడు ప్రస్తుతం Vijayawada లో ఉన్నాం. మన ఇద్దరు మన ఇద్దరు ఎలా ఉండేటప్పటికి హైదరాబాద్ అనుకుంటారు.
వసుధ, అందుకే వసుధ Vijayawada.
వసుధ Vijayawada. నేను Vijayawada నుంచి తణుకు దగ్గర కొన్ని ఫంక్షన్స్ నిమిత్తం వచ్చానండి. అవన్నీ చూసుకుని రిటర్న్లో ఎలాగో మీకోసం ఆగుతాను. పనిలో పని సురేష్ కూడా ఫ్యామిలీతో వచ్చాడు. వాళ్ళ
ఫ్యామిలీతో పాటు తో పాటు ఏఎస్ నగర్ స్టోర్ ఓపెనింగ్ ఉంది కదండి, స్టాక్ ఉందండి, సబ్రికేషన్ ఉందన్నమాట.
మర్చిపోయాను కదా.
స్టాక్ కోసం వచ్చాను.
మరి మాకేమైనా ఏఎస్ నగర్ స్టాక్ చూపిస్తారా? ముందుగా చూసేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్లో అప్డేటా?
అప్డేట్ అది కూడా నేను మీకు చూపిస్తానండి. నేను మామూలుగా అయితే వసుధాలో సరదాగా రెండు మూడు, ఎందుకంటే వసుధాలో కలెక్షన్ అనేది నాకు చాలా బాగా నచ్చుతూ ఉంటుందని మీకు ఎప్పుడు చెప్తాను. ఈ విషయంలో మీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటాం. మీకు కేపీహెచ్పీలో బాగా ఇస్తారంటే అని అంటూ ఉంటాడు. వచ్చినప్పుడు ఖచ్చితంగా వసుధ అలా నేను కవర్ చేసుకుని వెళ్తాను. ఎందుకనంటే అది నా కోసం కాదు, మీ అందరి కోసం. మీకు షాపింగ్ ఈజీ అవ్వడం కోసం నేను అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. ఇక మనకి ఏంటంటే వసుధాలో చాలా బాగుంటాయి, ఏ చీరలైనా మనం చూపించవచ్చు. కానీ మనం ఎక్కువగా కేపీహెచ్పీలో ఈ మధ్యలో ఫ్యాన్సీ బాగా ఇస్తాం.
మంచిగా ఐఎస్ఐ సర్టిఫికేట్ లాగా నార్సీలో సర్టిఫికేట్ అన్నారా?
సర్టిఫికెట్ అలా అయిపోయింది ప్రస్తుతం.
వసుధాలో అన్నీ బాగుంటాయి అంటున్నారు కదా.
వసుధాలో అంటే నేను చెప్తాను కదా ఇప్పుడు, దాన్ని ఏమంటారంటే బెనారస్ రా మ్యాంగో పట్టు అనేది ఫస్ట్ చూస్తుంది నేను వసుధాలోనే. కాకపోతే అది నాకు శేఖర్ గారు ఏం చెప్పారంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు అని చెప్పారు.
హ్యాండ్లూమ్ దూపానా
ఏంటి ఇంత బాగున్నాయి, పదిహేను వేలు పది ఇంత బార్డర్స్ పదమూడు వేలు అంటుంది. తీరా చూస్తే అందులో కొంచెం మనకి గ్రామ్స్ తక్కువలో తక్కువ ధరలో కూడా వచ్చేసాయట చీరలు. అనవసరంగా దానికి ఆ పేరు పెట్టాం, అది పాపులర్ అయిపోయింది.
యాంకర్లని సెలబ్రేషన్ చేశారు వసుధాలో.
అవును,
మేడం జనరల్గా మనం ఏంటంటే కూకట్పల్లిలో ఫ్యాన్సీలు చూపిస్తున్నాము. ఇప్పుడు మీకు వసుధాలో వచ్చేసరికి కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ చూపిద్దాం మేడం.
బాగుంది. ఇప్పుడే కాదు, లాస్ట్ టైం వీడియో కూడా లాస్ట్ టైం వీడియో కూడా మనం పట్టు చూపించామండి, చాలా బాగుంది పట్టు కూడా.
మ్యానిక్విన్స్ కూడా చూసామండి.
లాస్ట్ టైము ఎప్పుడు బాగుంటాయి పట్టు, మంచి డిజైనర్ శారీస్ ఉంటాయి. ఎందుకంటే సొంతంగా మగ్గాల మీద నేయించుకోవటం కదా. ఆ మగ్గాల దగ్గరికి శేఖర్ గారు ఏఎస్ రావు సురేష్ ఏఎస్ రావు నగర్ ఓపెనింగ్ కోసం నన్ను రమ్మన్నారు. మీరు రండి, వస్తే మనం వెళ్దామంటే నేనే టైం ఇవ్వలేకపోయాను.
వెళ్దాం మేడం కంపల్సరీగా. ఇప్పుడు ఎలాగో
స్టోర్ ఓపెన్ అయినా కూడా మనం ఒకసారి
వినాయక చవితి అంటే మన నిరంతర ప్రక్రియ కదా.
అంతే.
ఓపెనింగ్ కోసమే స్టాక్ పెట్టుకున్న వాళ్ళు కొందరు, ఎప్పుడు ఉండేది మన దగ్గర.
ఆ మగ్గాలు కూడా తప్పకుండా చూపిస్తానండి. వీళ్ళకి సంబంధించి కంచి దగ్గర కానీ, తర్వాత వెంకటగిరిలో కానీ కొన్ని కొన్ని మగ్గాలు ఉన్నాయి. అంటే వీళ్ళు అక్కడ పెట్టేసేయడం కాదు, కొన్నాళ్ళకి లీజుకి తీసుకుంటారు. లాస్ట్ టైం మనకి సురేష్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. అలాగే నేను ఒక వీడియో కూడా శేఖర్ గారితో చేశాను. అంటే కొన్ని కొన్ని లూమ్స్ని ఇంతకాలం అని లీజుకి తీసుకుని
చిన్న లాజిక్ మేడం, మేము ఫస్ట్ వచ్చినప్పుడు ప్యాటర్న్ ఓపెన్ చేసాం. నెక్స్ట్ కూకట్పల్లిలో షాప్ పెడదాం అనుకుంటున్నాం. ఆ ఏరియాలో రెడీగా ఏ షాప్ అయితే రెడీ ఉందో దాన్ని రెంట్కి తీసుకుంటున్నాం. అలాగా మనం ఒక ప్రాంతంలో ఐటెం కావాలి అనుకున్నప్పుడు ఆల్రెడీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లూమ్స్ని మనం లీజ్ తీసుకొని అప్పుడు ఏమైందంటే అప్డేట్ వర్షన్ అప్డేట్ డిజైన్స్ వస్తాయి.
లీజుకి తీసుకుని మీరు డిజైన్స్ అవి కొన్ని ఇచ్చి చేయించు.
వాళ్ళు చేసినవి మనం తీసుకున్నాం అనుకోండి, ఇక అవే చీరలు.
అవే అందరి దగ్గర కూడా దొరుకుతాయి. ఆ అవకాశం లేకుండా కొంచెం కొత్తగా ఉంటుంది.
అలా ఉండబట్టే ఇలా అప్డేట్ బార్డర్స్ అనమాట. కంచిపట్టు జనరల్గా కంచిపట్టు అంటే రెగ్యులర్గా కడ్డీ బార్డర్ చూస్తుంటాం, జామదాని బార్డర్ చూస్తుంటాం. అలా కాకుండా లీఫ్ కూడా చూసారా, మంచి క్రేపర్ స్టైల్లో
కదా, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి వస్తుంది, డిజైనర్ శారీగా చాలా బాగుంది, చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ కంచి. కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత కొత్తగా ఉందో.
అంటే మనం రెగ్యులర్ బార్డర్ అంటే ఫంక్షన్స్కే కట్టగలం. ఇది వేరే వాడు ఎక్కడికైనా వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు. డిజైనర్ శారీ లాగా చాలా బాగుంది.
మాకు పెద్ద టాస్క్ అయిపోతుంది. ఏంటంటే బ్రైడ్ మదర్స్ మొన్నే రీసెంట్గా పాప మ్యారేజ్ అయింది, మళ్ళీ సడన్గా బాబు మ్యారేజ్ కుదిరింది, అదే బోర్డర్స్ అంటున్నారు. పట్టు చీర కావాలి కానీ ఇలా ట్రెడిషనల్ బోర్డర్ వద్దంటున్నారు.
కదా, కానీ వద్దంటున్నారు.
అలా అన్నప్పుడు అలా ఫ్యాన్సీ బోర్డర్కి వెళ్ళిపోవచ్చు అనమాట.
చాలా వెళ్ళొచ్చు, బాగుంది.
పట్టు చీరకి ఏమాత్రం తగ్గకుండా కలెక్షన్స్ ఈరోజు చూద్దామండి.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఎప్పుడు కూడా చూపిస్తున్నామండి వసుధ నుంచి. వాళ్ళ స్పెషల్గా చూపించేది ఏం కాదు. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగుంటాయి పట్టు చీరలు. చెప్పాను కదా, లూమ్స్ నుంచి వస్తాయి, చాలా బాగుంటాయి.
అంటే నాగశ్రీ గారు ఎక్కువ సిటీలో చేస్తుంటారు, హైదరాబాద్ సిటీలో చేస్తుంటారు. ఇక్కడ చీర నుంచి అక్కడ దాకా రావాలనుకున్న వాళ్ళకి అక్కడ దాకా రావక్కర్లేదండి, చక్కగా ఆప్షన్ వద్దా ఇక్కడ ఉంది.
ఎందుకంటే అసలు మీ మాటకు అడ్డం వచ్చారు కానీ ఒకప్పుడు అసలు విజయవాడే హబ్ అండి శారీస్కి. తర్వాత మనకి హైదరాబాద్ అయింది తప్ప ఇప్పటికీ కూడా ఉంది.
ఇప్పుడు కూడా హబ్బేనండి. ఇప్పుడు
ఎందుకంటే డిజైనర్ శారీస్ కానీ కొన్ని కొన్ని మనకి స్పెసిఫిక్గా కొన్ని కలర్స్ ఉంటాయి, అటువంటివి కానీ ఇవన్నీ కూడా మనకి విజయవాడ మార్కెట్లోనే దొరుకుతాయి. విజయవాడలో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
పొందూరు ఖాదీ చీర వన్ వన్ అండ్ హాఫ్ ల్యాక్లో రెడీ అవుతుంది ఎక్కడ కలకత్తాలో.
కలపడం
ఆ సారీ విజయవాడ ఆర్డర్ వెళ్తుందని చెప్పి అంటున్నారు.
వా, ఇక్కడ బాగుంటుందండి కలర్ కలెక్షన్ ఎప్పుడు బాగుంటుంది. వస్త్ర ప్రపంచానికి పె పెద్ద పేరండి మనకి విజయవాడ. వస్త్రలత అంటే అబ్బో హోల్సేల్ బిజినెస్ వాళ్ళు మేము బెస్ట్ క్వాలిటీ కావాలంటే శారీ బిజినెస్ వాళ్ళు అక్కడి నుంచే పట్టుకెళ్ళేవాళ్ళం. ప్రస్తుతం ఇప్పటికి కూడా అలాగే మంచి మార్కెట్ మార్కెట్లో ఎప్పుడు కూడా క్వాలిటీకి పెద్దపీట వేస్తారు. అందులో వసుధ ముందుంటుందని కూడా చెప్పచ్చు. ఇంకా మనం ఏం చేద్దామంటే మొత్తం పట్టు చీరలకు వెళ్దామంటాం.
ఈ వీడియో అంతా కూడా ఇప్పుడు శ్రావణ మాసం కదండి, మీ వీడియోస్ చూస్తూ యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీ అవుతుంది అనమాట.
అవుతున్నారు.
చూస్తున్నారు కదా రెగ్యులర్ వీడియోస్లో కూడా, అంటే మీరున్నప్పుడు కొంతమంది మాట్లాడితే మీరు తర్వాత కూడా మా పాప అక్కడ ఉండదు బాబు, మేము ఇక్కడ ఉంటాము, తనకి ఏం కావాలో మాకు తెలియదు.
మళ్ళీ అప్పుడు అవును ఆ!
ఇప్పుడు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు.
హ్మ్.
ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయి ఫైవ్ స్టార్ డైరీ మిల్క్ లాగా ఆ చీర ఇచ్చి అని చెప్పని తెచ్చుకుంటున్నాము.
<laughs> ఆ!
అంత ముందంట షెడ్యూల్ ఉండేదంట.
చాలా కష్టం. హ్మ్.
వాళ్ళేమో ఈవినింగ్ సిక్స్కి, వీళ్ళకేమో ఆ టైంలో వాటర్ సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంటుంది, వెళ్ళలేరు.
ఆ! అవును. వెళ్ళలేరు.
అలాంటి టైంలో
ఇప్పుడు మారిందండి. ఒక మాటలో చెప్పాలంటే కస్టమర్ల టైం వచ్చిందని చెప్పొచ్చు. మనకు నచ్చినట్టుగా షాపుల వాళ్ళందరూ కూడా ఇస్తున్నారు. అంటే సోషల్ మీడియా వలన ఇంకా చాలా మందికి ఇప్పుడు నేను ఇప్పుడు ప- శారీ మార్చుకుందాం అని పైన వెళ్ళాను. అక్కడ మన సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆవిడ అక్కడ మనకి రింకిల్ షిఫాన్ ఇవన్నీ చూస్తున్నారు. ఆ, మామూలుగానే మనం పలకరించి ఆవిడ ఏమన్నారంటే, అంతకుముందు వీటి డోలాలు, రింకిలు ఇన్ని పేర్లు తెలియవండి మాకు, ఏదో నచ్చితే ఒకటి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఛానల్ ద్వారా ఇలా చూడడం వల్ల మీ ఛానల్ ద్వారా మాకు ఆ పేర్లు తెలుస్తున్నాయి. నాకు తెలియదు, ఏదో ఇలా ఎక్స్పీరియన్స్ వాళ్ళ తరపు నేను తెలుసుకోవడం జరుగుతుంది. ఈ చీర చాలా బాగుంది. నన్ను మాట్లాడి కూడా చీర వేసేసాడండి, అంత బాగుంది చీర.
చీరలు ఉండంగా మాటలు కావాలి.
ఉమ్. అవును
చీరలు ఎక్కువ మాటలు తక్కువ ఉంటాయి కదా nagasree diaries.
అవును, ఎందుకంటే మనకి చీరలేనండి, మా సోది అవసరం లేదు.
ఎందుకంటే
ముందు మనకి ఏంటంటే చీరలు ఎక్కువ చూపించాలి.
అది ఎన్ని చీరలు ఉంటే అంత ఎనర్జీకి అయిపోతారు అనమాట.
అవును అంతే.
మొన్న వన్ వీక్ ఒంట్లో బాగాలేదు, చీరలు చూడంగానే ఆటోమేటిక్గా బూస్టప్ అయిపోయారు.
అసలు ఇది ఎంత బాగుంది శారీ కదా, కలర్ ఇంకా బాగుంది అసలు.
కలరు అది
పైగా కంప్లీట్ లైట్ వెయిట్ డిఫరెంట్ పట్టు చీర అండి.
మీకు మామిడి పిందెలు, బుట్టాలు, క్రీపర్స్ కామన్గా ఉంటాయి.
ఆ.
అలా కాకుండా కొత్తగా బ్రైడ్ అంటే బ్రైడ్ కాన్సెప్ట్ లాగా టీమ్గా చూసామంటే స్పెసిఫిక్ ఇక్కడే మన పడమట్లో ఉంటారు రాజ్యలక్ష్మి గారు అని చెప్పని ఆర్డర్ ఇచ్చారనమాట.
ఉమ్. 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 ఓకే, చాలా బాగుంది.
పర్టికులర్గా ఈ కలర్ కాంబినేషన్ కావాలని చెప్పని చేయించుకున్నారు.
ఉమ్. ఇదంతా కూడా మళ్ళీ మనకి చూసారా కట్టు చెంగు వరకు కూడా అసలు కూర్చుని మొదటి వరకు కూడా చాలా బాగుంది.
హైలైట్ అనమాట.
ప్యూర్ పట్టుపై పట్టు కదా.
అవునండి,
బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది.
ఎంబోజ్ వచ్చింది.
ఎంబోజ్ వచ్చింది. అసలు ఎంతవరకు ఉంటుంది చీర?
తక్కువే మేడం. జనరల్గా మనకి ఇలా నాలుగు పోగులు నేత, ఇంత ఆలో జరీ.
ఆ. ఆల్ ఓవర్ శారీ.
జరీ అంటే ఇదేదో నార్మల్గా హాఫ్ అండ్ జరీ అలా కాకుండా మంచి ప్రీమియం జరీ అనమాట.
ఉమ్. ఉమ్.
కంచి క్వాలిటీ జరీ అనేది వీడియోలు చూసే వాళ్ళకి లైవ్లో అర్థమైపోద్ది.
అర్థమైపోతుంది. అవును.
లేదు మీరు స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూపించవచ్చు.
అవును.
జనరల్గా సిటీ నుంచి ఏపీ వెహికల్స్ చూస్తూ ఉంటాం. జూబ్లీహిల్స్ బంజారా హిల్స్ దాకా రావక్కర్లేదండి, చక్కగా మన బందర్ రోడ్లోనే సైడ్కే ఉంటుందన్నమాట. వస్దా ఒకసారి రండి, కలెక్షన్ చూసుకోండి.
కలెక్షన్ బాగుంటుందండి. ఇప్పుడు సురేష్ అనడం గురించి కాదు కానీ నేను ఆల్రెడీ ఇంచుమించు టూ ఇయర్స్ నుంచి వీళ్ళతో జర్నీ చేస్తున్నాను కాబట్టి మన వాళ్ళు చాలామంది కొంటున్నారు, మీకు తెలుసు. మీరు రివ్యూ కూడా ఇస్తూ ఉండండి, అది వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది.
సెల్ఫ్ బాగా ఫ్యాషన్ అయిందండి. టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి ఫిఫ్టీ థౌజండ్ ట్వంటీ పర్సెంట్ అలా కాకుండా రెండు మాటలు రెండు రేట్లు ఉండవు, ఒకటే price
ఉమ్. ఉమ్. okay, ఎంతవరకు ఉండొచ్చు?
thirty nine thousand nine nine five.
చాలా బాగుంది. థర్టీ నైన్ థౌజండ్ నేను సిక్స్టీ ఆ రేంజ్ అనుకున్నాను. ఎందుకనంటే ఈ జరీ కానీ వీవింగ్ ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది.
కస్టమర్లు అనుకున్నా తప్పలేదు, మీరు అనుకున్నారంటే మేము తక్కువ ఇస్తున్నట్టే.
<laughs> చూస్తున్నాను కదా కొంచెం దాని మీద చూసినప్పుడు మనకి ప్యూర్ పట్టు బై పట్టు.
ఎందుకంటే రోజు చీరలు చూస్తుంటారు, చీరలు చూస్తూ ఉంటారు.
కొన్ని ఏంటంటే జరీ బై జరీ ఏమవుతాయంటే మనం అకేషనల్గా కట్టగలుగుతాం. ఇదైతే ఏ సందర్భంలో వేరే వేరే ఫంక్షన్స్ ఉన్నా కూడా కట్టవచ్చు.
ఇప్పుడు మీ మాటకి మేము అడ్డు వస్తున్నాం.
ఉమ్.
ఎనిమిది రకాలు మేడం వచ్చారు కదా, ఎప్పుడో వస్తారని చెప్పని రకరకాలు పెడితే ఫస్ట్ పట్టు ప్రిఫరెన్స్ ఇచ్చారు.
ఉమ్.
ఆవిడకి నచ్చాలన్నమాట, ఆవిడకి నచ్చిన వీడియోనే చేస్తారు, పట్టు చేద్దాం అని చెప్పాను.
నిజమండి. ఎందుకనంటే పట్టులో కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళు కదా, సో అటువంటి వారికి నేను ఒక బెస్ట్ క్వాలిటీ డిజైన్స్ వేరే, అన్ని పట్లు ఒకటే అన్ని షాపుల్లోనూ ఉంటాయి, కానీ డిజైన్స్ కొంచెం మనం స్పెషల్గా ఒక్కొక్క చోట ఒక్కొక్క డిజైన్ కాదా?
అన్ని పట్లు ఒకటి కాదు మేడం, మార్కెట్ అంతా కూడా ఇప్పుడు ఎలా ఉందంటే ధర్మవరం దిష్టి వేసుకుని కూర్చుందనమాట. రాజ్యం వెళ్తుందని చెప్పొచ్చు. సెమీని పవర్లూమ్ చెబుతున్నారు, పవర్ ప్యూర్ అని చెప్తున్నారు, పిఎల్ని హ్యాండ్లూమ్ అని చెబుతున్నారు. ఎలా అయిపోతుందంటే అలా అయిపోతుంది.
అందుకే వాటిల్లో వెతికి పట్టుకుని మీకు ప్యూర్ చూపించడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తున్నానండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి, అందుకే పట్టు కలెక్షన్లో కూడా చాలా జాగ్రత్తగా అన్ని చోట్ల అని కాకుండా చాలా జాగ్రత్తగా మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కదా మనకి.
ఇది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ అనమాట.
చాలా బాగుంది.
స్కర్ట్ బార్డరు ఎడ్జ్ గ్రీన్ వస్తుంది. మీకు ఇందులో కావాలంటే మల్టిపుల్ చాయిస్ ఉంటుంది. మీకు వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం. ఇలా స్టోర్కి వస్తే మంచి మంచి కలర్ చార్ట్ ఉందండి.
అవును, అంటే కలర్స్ మనకి ఏమైనా కావాలన్నా దొరుకుతాయి.
అసలు ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
నువ్వు ఎల్లో తీస్తావా తీవా అని అనుకుంటున్నా.
ఎల్లో తీయకపోతే మీరు ఊరుకుంటారా?
<laughs> ఇది చాలా బాగుందండి శారీ. ఎందుకో ఎన్ని చూసినా మళ్ళీ అలా పట్టు అసలు ఈ కలర్కి ఇచ్చిన అందం దేనికి ఇవ్వదేమో అనిపిస్తుంది. ఇది కూడా ప్యూర్ పట్టు మీద.
ప్యూర్ పట్టుపై పట్టు, అసలు ఆ వైలెట్ రావడం హైలైట్ అవుతుంది.
ప్లస్ ఇవన్నీ కూడా మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఈ వీడియోలో అంతా కూడా మనం ట్వంటీ ఫైవ్ దగ్గర నుంచి అప్ టు సెవెంటీ వరకు వెళ్తున్నాం. సెలెక్టెడ్గా వెళ్తున్నాం.
ఓకే.
అంటే స్టోర్లో వీడియోలో ఐటమ్ అనుకోకండి.
<laughs> అవునండి, అన్నీ ఉన్నాయి.
Five thousand two thousand five hundred దగ్గర నుంచి సెమీ ఉంటాయి.
అంటే కొంచెం బ్రైడల్ కలెక్షన్ అంటే ఎవరైనా థర్టీ నుంచి ఫిఫ్టీ అలా ప్లాన్ చేసుకుంటారు కదా, వారికి స్పెషల్గా డిజైనర్ శారీస్ చూపిస్తున్నాను మీకు. అలా కాకుండా మీకు ఇక్కడ ఏంటంటే ఫైవ్ థౌజండ్ నుంచి కూడా ప్యూర్ మనకి ఏంటంటే సింగిల్ వార్ప్ వస్తుంది, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. డబుల్ వార్ప్ శారీస్ అన్నీ కూడా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అట్లా మారుతూ, అంటే అందులో వాడిన జరీ క్వాలిటీని బట్టి కూడా ధర మారుతూ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో.
ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా హైదరాబాద్లోనే ఉంటుందా అనుకుంటే మన విజయవాడలో అంతకన్నా ఎక్కువ ఉన్నాయండి.
విజయవాడ నేను మొదటి నుంచి చెప్తున్నాను మీకు బాగుంటుంది అని.
అది
హైదరాబాద్ బాగోదని నేను అంటలేదు, కానీ విజయవాడలో బట్ట క్వాలిటీ నాణ్యత అది పాటిస్తారండి, చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ ఫస్ట్ వసుదాకు వచ్చినప్పుడే ఎంతో ఇష్టంతో చేశాను ప్రతి చీర షూటింగ్ కూడా, చాలా బాగుంది.
మరి మీ వ్యూవర్స్కి ఇవాళ ఓపెన్ ఆఫర్ ఇవ్వాలండి. ఇష్టంతో చేసే వీడియోకి కష్టంతో చేసే వీడియోకి ఎలా కనుక్కోవాలి మీరు కామెంట్ చేయండి అండి.
అయ్యో ఇలాంటి పజిల్స్ కష్టం అన్నీ మధ్య తగ్గించేశానండి. కష్టం ఏమీ నేను చేయట్లేదు, ఇష్టంతో. ఎందుకంటే అది క్వాలిటీ చూసుకుంటాను. ఇంకా కొంచెం మరి కొంతమంది కొన్ని రకాలుగా వెళ్తూ ఉంటారు, మరి ఇక్కడ మరి అన్నీ మాట్లాడలేము. కానీ చాలా వరకు కూడా మీకు నేను ఇప్పటివరకు చేసినవన్నీ కూడా బెస్ట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది.
సఖీకి వన్ టైం బిజినెస్ వద్దండి. వసుధాకైనా సఖీ అయినా రిలేషన్షిప్ కావాలి, వన్ టైం బిజినెస్ కాదు. ఇప్పుడు ఒక చీర కొనడానికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి.
అవును, ఎందుకంటే ఆ మౌత్ టాకే పనిచేస్తుంది. రేపు ఏదైనా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ ఉన్నా వెంటనే సఖీ గ్రూప్స్లో బాగుంది, లేకపోతే వసుధాలో బాగుంది అని చెప్తారు వాళ్ళు. ఇది కూడా బాగుంది, రక్కర్ డిజైన్ స్టైల్లో వచ్చింది.
పళ్ళు చూడండి, పళ్ళు చూడండి, అసలు డబల్ పళ్ళు వచ్చి
పళ్ళు కదా, పళ్ళు చాలా బాగుంది. పళ్ళులో మనకి దాన్ని ఏమంటారు, పైతానీ స్టైల్ ఇచ్చారు, జంట పక్షులు.
జంట పక్షులు, జంట పక్షులు
పెళ్లి కూతురికి ఈ టైం మనకు సుముహూర్తం టైంకి కడితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు సింబాలిక్గా ఎంత బాగుందో, చాలా బాగుంది.
అంతే కదా, అంతే. అడగాలి ఎక్కడ తీసారని. ఎందుకంటే క్రాస్ రావడం వల్ల ఏంటంటే మనిషి హైట్ లుక్ కనిపిస్తారు, లీన్గా కనిపిస్తారు. ఈ డిజైన్ వల్ల అందులో ఇప్పుడు అంతా కూడా ఫైవ్ డి క్యామ్స్ కదా, కెమెరా తగ్గట్టుగా మీరు బోల్డ్ షోల్డర్కైనా వెళ్ళొచ్చు.
అందంగా ఫొటోస్ కూడా చాలా బాగుంది. అలాగేనంటే మీరు ఎప్పుడైనా సఖీకి అది వచ్చినా సురేష్ని శారీ కలెక్షన్ అడగండి. నా కలర్స్ అన్ని కూడా చాలా వరకు సఖీలో కొన్నవి ఈ పిల్లోడే సెలెక్ట్ చేస్తాడు, మీ అందరికి నచ్చుతాయి కూడా.
అంటే ఎక్కువ చూసి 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 కన్ఫ్యూజ్ అయిపోయి ఏం తీసుకోవాలో తెలియదు కాబట్టి నన్ను అడుగుతుంటారు అనమాట.
సో చాయిస్ అడగచ్చు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఆ పట్టు ఎందుకు తీసుకొచ్చారు దాని మీద వివరణ ఎంత బాగుందో కదా. అంటే ఆ లైన్స్ వలన కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు పొడుగ్గా కనబడతారు, ఆ జంట పక్షులు సింబాలిక్గా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, ఫోటోకి ఇంకా బాగుంది, అందంగా కూడా కనబడుతుంది.
మీడియం కలర్ ఉన్నా కూడా మంచి గ్లో వస్తుంది. మెయిన్ ఏంటంటే కలరు అపీరెన్స్ రావాలి, మన వల్ల చీరకు అందం రాకూడదు.
అవును, చీర వల్ల మనం అందంగా కనిపించాలి, కరెక్ట్. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ షేడ్ కదా, చాలా బాగుంది. అలా అని బార్డర్లో మళ్ళీ నీకు డార్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఎడ్జ్ ఎందుకు కాంట్రాస్ట్ ఇచ్చారంటే మేడం, ఇప్పుడంతా శారీ సైజ్లెస్ అయిపోయింది. చిన్నవాళ్ళ చీరలని మీరు హైప్ చేశారని చెప్పొచ్చా, లేకపోతే ఏమైందంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ వరకు డ్రెస్సెస్ యూస్ చేస్తున్నారండి.
మేమే చేసేసాంలే పాపం. అవును
తర్వాత శారీస్ కట్టడం మొదలు పెడుతున్నారు.
అవును
అప్పుడు ఏమైందంటే మేము పెద్ద జనరల్గా ఇప్పుడు సిక్స్టీ వరకు కూడా పెద్దవాళ్ళు కాదు.
అవును, కాదు అసలు అది ఒప్పుకోకూడదండి. అరవై వరకు కూడా. అదే నీకు ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను. నేను ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఫిఫ్టీ ప్లస్ అంటే ఇంకా అది ఇది అని అంటే నాకు చక్కగా ఆయన కౌన్సిలింగ్ చేశారు. సిక్స్టీ వరకు మనం వృద్ధాప్యం కాదు, సిక్స్టీ రిటైర్మెంట్ స్టేజ్ అంటే అప్పటి వరకు కూడా మనం పని చేసుకోవాలి. అరవై తరువాత విశ్రాంతి, సెవెంటీ వరకు కూడా ఓకే, సెవెంటీ నుంచి వృద్ధాప్యం. అంచేత యాభై ఐదు యాభై నాలుగుకి మేము పెద్దవాళ్ళం అయిపోయామని జీవితాన్ని మీరు అలా నిరాశలోకి తీసుకెళ్ళకండి. నిజంగానమ్మా, అంటే మీ యూతే రెడ్డి మేము కూడా కట్టుకుంటామని. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మావారు కూడా నాతో వచ్చారండి, ఆయన అడుగు చీర కొనుక్కుంటాను ఏమైనా సరే. నిజంగా ఇటు తిరిగి కూర్చొని మీరు ఏదైనా చీర బాగుంటే చెప్పచ్చు, రారట. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంటే ఇద్దరం వచ్చాం కదా, ఒకసారి ఆయన చూపించి మళ్ళీ మా వాళ్ళకి చూపించాలి కదా. ఇద్దరికంటే ఒకసారి ఇప్పుడు తిప్పండి, ఇద్దరం పెళ్ళికి వచ్చాము. సో ఇది మధ్యలో
సార్ పాపం చెప్పారు ఫ్యాన్ శారీ కొనుక్కోమని చెప్పాను.
అవును
పట్టు చీరలు కాబట్టి ఇప్పుడు అకేషన్ లేదని చెప్పని అటు తిరిగారు. సార్ నన్ను తప్పులేదు, అది మిమ్మల్ని కొనొద్దు అంటే మీరు ఇబ్బంది పడాలి.
అంటే కరెక్టే. ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ అనవసరం అని కరెక్ట్. పోనీ షష్టి పూర్తి చేసేసుకుంటాం, నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ చేసేసుకుని ఆ చీర
చీరలు అంత బాగా నచ్చినాయని అర్థమైపోయింది. చీరలు నచ్చాయి కాబట్టి ఎప్పుడో
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
నిండుగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మన అబ్బాయి వివాహం అయినా అమ్మాయి వివాహం అయినా పెళ్లి కూతురే కానీ ఇప్పుడు ఇది మనం కట్టుకుంటేనంటే అమ్మాయికైనా తల్లికి, లేదంటే అబ్బాయి తల్లికైనా ఎంత నిండుగా ఉంది కదా. మనం గోల్డ్ జ్యువెలరీ మొత్తం వేసుకున్నా, మొత్తం మన దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ అంతా వేసుకున్నా కూడా అందంగా ఉంటుందండి.
క్వాలిటీ ముందు అలా కనిపిస్తుంది చీర. శారీ స్పెషల్ బ్లౌజ్, ఎందుకంటే ఎంబ్రాయిడరీ వద్దు, ఎంబ్రాయిడరీ బోర్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి బ్లౌజ్ సింపుల్ ఉండాలి, ఇలా నీట్గా హైలైట్ ఉంటుంది.
బా బ్లౌజ్ ఇంకా బాగుంది, బోర్ అయిపోయింది. ఆ బ్లౌజ్ చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ. నేను పైన వేసుకోవట్లేదు, తిట్టుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ శుభకార్యాలకు వాడతారు కాబట్టి. చాలా బాగున్నాయి, నాకు వేసుకోవాలనిపించట్లా. ఎందుకు అని అంటే అది ఆ పెళ్ళికి ఖచ్చితంగా కొనే శారీస్ అనమాట ఇవి, అందుకోసమని నేను ఆపేసాను. చాలా బాగున్నాయి చీరలు, బ్యూటిఫుల్ శారీస్. ఏ డిజైన్ కా డిజైన్ ఇవి మాత్రమే ఉన్నాయని కాదు, ఆల్మోస్ట్ స్టోర్లో మీకు అన్నీ ఒక ఐదు వందల చీరైనా ఉంటుంది కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. పనిలో పని అమ్మవారి దర్శనం చేసుకోండి చక్కగా.
బ్లౌజ్ ఇలా
శుభలేఖ అమ్మవారికి ఇచ్చి ఇక్కడ పట్టు చీరలు తీసుకుని కూడా వెళ్ళవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, ఇది ఇంకా బాగుంది. ఇది కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. చామంచాయ వాళ్ళకి కూడా బాగుంటుంది, ఇంకా కలర్ ఉన్న వాళ్ళకి
అందుకోసమే ఈ బ్లౌజ్ వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ రావడం వల్ల ఏమైందంటే కొంచెం డస్కీ చాట్ ఉన్న వాళ్ళకి కూడా అపీరెన్స్ వస్తుంది.
అందం ఇస్తుంది.
అది
కరెక్ట్, అలా చాలా బాగుంది.
మాకు అందరూ కావాలి, అందుకనే
అందరూ కావాలి, చిచ్చి ఏదో ఒకళ్ళని కాదు. నేను ఏంటంటే కలర్ని బట్టి ఇప్పుడు మనం నలభై వేలు పోసేసి మన శరీరానికి మ్యాచ్ కాని చీర తీసుకునే ప్రయోజనం ఏముందండి? అది
అందుకోసమే మేడం స్టోర్కి వచ్చారనుకోండి, నీట్గా పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, ఫ్లీట్స్ ఎలా వస్తుందో ఓపెన్ చేసి
చూసుకుని ఒకసారి కట్టించుకుని కూడా మీరు చూసుకోవచ్చు.
శారీస్ ఈ మధ్య షాప్స్కి వెళ్తే ఓపెన్ చేయమంటున్నారంట.
అయ్యో
ఈ మధ్య ప్యూర్కి పవర్లూమ్కి ఎక్కడ వేరియేషన్ వస్తుందో తెలుసా మేడం? శారీ కొనేటప్పుడు ఫుల్గా ఓపెన్ చేసి ఇస్తాం, మాది డ్యామేజ్ స్టాక్ కాదు. నెంబర్ టూ మాది అసలు అంతకన్నా పెట్టాం. ఎవరైతే నెంబర్ టూ ఉంటుందో ఓపెన్ చేయలేరు అన్నమాట శారీని. ఓపెన్ చేయకపోతే అక్కడే మీరు చిన్న లాజిక్ అంటే వాళ్ళు హింట్ ఇస్తున్నట్టు, కొనేవాళ్ళకు కూడా మా దగ్గర డ్యామేజ్ ఉంటారు బాబు మేము అందుకే ఓపెన్ చేయమని హింట్ ఇస్తున్నట్టు.
ఓపెన్ చేసుకుని మీరు చూసుకోవాలి కదా.
చక్కగా మీరు లేచి వచ్చేయచ్చు. డబ్బులు ఏమైనా ఊరుకుంటున్నాయండి.
అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే మనం మామూలుగా మనం ఇంత డబ్బు పోసుకున్నప్పుడు ఒకసారి మీరు ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకోండి. వాళ్ళు మీకు కుచ్చులు కూడా పెట్టి చూపిస్తారు,
కొనేటప్పుడు ప్యూరా పవర్లూమా అడిగిన తర్వాత నచ్చుతూ ఉంటారు అనమాట.
అది కూడా తెలుసుకోవాలి.
హ్యాండ్లూమ్ అని చెప్పారనుకో, నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకుంటాం. లేదు అన్నారు అనుకో, అది హండ్రెడ్ పర్సెంట్ పవర్లూమ్. వాళ్ళే హింట్ ఇస్తానండి ఈజీగా అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమైపోద్ది కస్టమర్లకి. ఎందుకంటే మనం క్వాలిటీ ఇచ్చినప్పుడు మేమేమన్నాం అంటే మా చీర మాకు బంగారం, మీకే అమ్మాలని రూల్ లేదు. మీకు నచ్చింది తీసుకున్నారు, నచ్చలేదు ఎక్స్చేంజ్ చేసుకోండి. క్వాలిటీ ఇచ్చినప్పుడు మీరు కాకపోతే ఎవరైనా తీసుకుంటారు కదా. మీకు ఇచ్చేసాం, మా పని అయిపోయింది చేయి దులుపుకున్నాం అంటే క్వాలిటీ లేనట్టే కదా.
అదే క్వాలిటీ కావాలండి. ఎందుకంటే ఇది మరి మళ్ళీ నెక్స్ట్ మన అమ్మాయి దాకా కూడా మనం మీరు మీ పిల్లలు పెద్దవాళ్ళ దాకా కూడా మీరు ఈ చీర మంచిగా కట్టాలి. ఇది అవ్వడానికి డార్క్ రెడ్ కానీ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది, మీరు గమనించారో లేదో. ఇది మనకి పైన మీనాకారి వీవింగ్ వచ్చింది, కింద బార్డర్. పెళ్లి కూతురికి సుముహూర్తం టైంకి చాలా బాగుంటుంది చీర.
నేనేమన్నా అంటే అకేషన్ ఉన్నా లేకపోయినా ఒకసారి వీడియో చూడండి, ప్రజెంట్ బ్రైడల్ కలెక్షన్లో ఏదైతే లేటెస్ట్ ఉన్నాయో మీకు ఒక ఐడియా వస్తుంది.
అంతే.
మీరు తీసుకోకపోయినా
దాని ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా సజెషన్ కూడా మీరు చెప్పవచ్చు.
మీ రిలేషన్లో కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఇంట్లో ఇంట్లో అకేషన్ లేకపోయినా పిలుపు గ్యారంటీ వస్తుంది కదా, వాళ్ళకి సజెషన్ ఇవ్వచ్చు.
అదే కదా, ఇవ్వచ్చు. బ్యూటిఫుల్ శారీ అండి ఇది, ఇంకా బాగుంది.
మంచి రాయల్ బ్లూకి కడితే ఇంకా రాయల్ అనమాట.
ఇంకొకటి కూడా నేను ఎప్పుడొచ్చినా వసుధాలో లాస్ట్ టైం చూపించినవి ఒక వెరైటీ అండి, ఇప్పుడు ఇది ఒక వెరైటీ. అంటే నేను ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర ఒక పది అంటే పట్టు చీరలకు సంబంధించి ఒక పదిహేను ఇరవై వీడియోలు చేసి ఉంటాను నాకు తెలిసి. వీడియో వీడియోకి డిఫరెంట్ చూపించారు శారీస్.
హండ్రెడ్ పర్సెంట్ మేడం.
వీడియో వీడియోకి అంటే అదే బయట మనకి ఎక్కడ చూడని డిజైన్సే చూసాము అంతవరకు.
మీకు అబ్జర్వ్ చేసినప్పుడు ఏమైందంటే రెండు మూడు వేల్లో వచ్చే జరీ డిజైన్స్ సేమ్ ఇరవై ఐదు వేల్లో కూడా ఉంటాయి. మీరు మీ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఇంకా మాట్లాడితే మీ బాబు మ్యారేజ్ అప్పుడు నుంచి అవే డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అవును అవును అవును,
మన దగ్గర అలా కాదు, ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవుతూ.
చాలా బాగుంది ఇదైతే. అసలు మదర్స్ తీసుకోవచ్చండి, సిస్టర్స్ అలా ప్రతిదానికి కూడా డిజైనర్ బ్లౌజ్.
మీరు దాన్ని కమిట్ అయిపోయారా? ఇది తీసుకోరా?
ఇది ఇంకా బాగుంది.
ఈ టూ సైడ్ ఈక్వల్ బార్డరు.
అంటే ఇది ఆల్రెడీ మనం కొంచెం పేస్టల్ కలర్ అదే చూస్తున్నాం కాబట్టి లైలాక్ కలర్ అదైతే చాలా బాగుంది. నేను ఇచ్చేస్తాను.
మీకు ఇప్పుడు అప్డేట్ ఏంటో తెలుసా? ఒకప్పుడు ఏంటంటే మదర్ అండ్ డాటర్ కదా, ఇప్పుడు కోడలు daughter in law plus mother in law.
అత్తగారు పోన్లే, వాళ్ళిద్దరు వచ్చిన సత్సంబంధం ఉంటుంది, కొట్టుకోకుండా ఉంటారు. అక్కడ రిలేషను తల్లి కూతురు కంటే కూడా పెళ్లి పెళ్లి తర్వాత కోడలికి అత్తగారికే కరెక్ట్గా ఉండాలండి నిజంగా.
ఆ కలర్ మ్యాచింగ్ తీసుకుంటున్నారు, అత్త కోడలు మ్యాచింగ్.
ఎందుకంటే వాళ్ళిద్దరూ సభ్యంగా ఉంటే అటు అల్లుడు కొడుకు కొడుకు బాగుంటాడు, ఇటు వియ్యాలారు బాగుంటారు, అందరూ మనశ్శాంతిగా ఉంటారు. అంచేత అత్తగారికి కోడలికి ఒకటే కొనాలి. ఇది కూడా చాలా.
లెవెండర్ మెరూన్. అత్తగారు కొనాలా వాళ్ళు కొనాలా?
అత్తగారు కొన్నా ఇటు వియ్యాలారు పెట్టినా కోడలికి అత్తగారికి మ్యాచింగ్ ఉండేలా చూస్తే వాళ్ళిద్దరి బంధాన్ని దగ్గర చేయాలండి.
ఓకే
లైఫ్ లాంగ్ వాళ్ళు ఒక చోట ఉండవలసిన వాళ్ళు కాబట్టి. ఇంకా బాగుంది. అసలు మాట్లాడనివ్వకుండా వేస్తున్నావు చీరలు. నేను ఏదో చెప్దాం మరి రెండు మంచి మాటలు అనుకున్నాను.
చెప్పండి, చీరలు ఓపెన్ చేస్తున్నాం.
చీర వేసేటప్పటికి ఇంక చెప్పట్లేదు. ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు అంటే వాళ్ళు చూపించినవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయి. ఫిఫ్టీ ఫైవ్ నుంచి టూ ల్యాక్స్ వరకు కావాలన్నా కూడా స్టోర్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నేను ప్రజెంట్ Vijayawada వసుధ స్టోర్ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు చూపిస్తున్నాను. ఏ చీరకు ఆ చీర మామూలుగా అయితే వెళ్ళిపోయేదాన్నే. సురేష్ నాకు ఫోన్ చేసేటప్పటికి సరే అయితే పద నువ్వు కూడా ఉన్నావు కదా చేసేద్దాం అయితే అంటే, శేఖర్ గారు కొంచెం బిజీగా ఉండడంతో ఆయన ఇబ్బంది పెట్టలేక.
నేను వేరే అకేషన్కి వెళ్తున్నాను సురేష్, నాకు అన్నది చీరలు చాలా బాగున్నాయి మేడం, కృష్ణా బ్యారేజ్ గేట్లో వదిలారు, చీరలు చూస్తే మీ మాటలు ఆగవని చెప్పాను. అన్నట్టు ఉన్నాయా లేవా?
చాలా చాలా బాగున్నాయండి. నేను పనిలో పని ఫ్యాన్సీలు కూడా చూపిస్తాను వసుధా నుంచి, ఎందుకంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
మీకోసం అని చెప్పండి.
నా కోసం నిజంగా. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్న శారీ. ఇలాంటి దాంట్లో వేరే కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే కూడా తీసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. నా దగ్గర సేమ్ గద్వాల్ ఉందండి. అది ఫస్ట్లో ప్యూర్ అనుకుని కొనేసాను, అది ప్యూర్ కాదు సెమీ, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఇలాగే ఉందండి కలర్. నెక్స్ట్
సెమీ అని తెలిసిన తర్వాత ఇంకేం చేస్తారు మేడం మీరు?
ఏం చేస్తాక బాధపడ్డాను, తర్వాత నుంచి జాగ్రత్తగా చూసుకుని ప్యూర్లో అయితేనే నేను చూపిస్తున్నాను, సెమీ అయితే సెమీ అని చెప్పండి అని చెప్తున్నాను. సెమీ అంటే అది ఏం పిచ్చిగా ఉండదండి, అది పవర్లూమ్ వాళ్ళు కాలుతో తొక్కే బదులు అక్కడ మిషన్ మీద తొక్కేస్తూ ఉంటారు.
అంటే మీరు
సేమ్ అదే మెటీరియల్ ఉంటుంది. హ్యాండ్లూమ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ సాఫ్ట్నెస్ అదంతా కూడా మారుతుంది. అన్నీ హ్యాండ్లూమ్ చేయలేరు కదా,
అంటే అలా అని కాదు మేడం, మీ వీడియో వైరల్ అవుతూ ఉంటాయి జనరల్గా. ఒక one year one and half year back చేసినవి కూడా ఇప్పుడు ఇప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి, అడుగుతూ ఉంటారు.
అడుగుతూ ఉంటారు.
మరి మీరు ఆ రోజు చేసి ఉంటారు, అప్పుడు అలా ఆగారు అంటే ఇప్పుడు రీసెంట్గా రాకపోతే పవర్లు ఉన్నట్ట.
ఆపేశాను కదా చాలా వరకు. అలా అని పూర్తిగా అనలేం కానీ వాడు మారితే బాగుంటుంది.
ఓకే
కానీ తెలుసుకున్నారు చాలామంది.
ఓకే.
నేను తర్వాత అనడంతో మంచి ప్యూరే తెచ్చుకోండమ్మా, నాలుగు చీరలు అమ్మినా చాలు, లేదంటే చెప్పేసేయండి పవర్లూమా ప్యూరా అనేది చెప్పేసిస్తే అలాగే నడుస్తుంది. సాధ్యమైనంత కూడా నేను క్వాలిటీ చూసుకుని ఎక్కువ చేయటం జరుగుతుంది. సెకండ్ ఇన్నింగ్స్ ఒక రకంగా
ఇక్కడ మేడం ఇక్కడ మేడం పెళ్లి చీరకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, తలంబ్రాల చీరకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఇస్తారు.
అసలు వైట్లో వైట్ విత్ రెడ్ కానీ, వైట్ విత్ మెరూన్ కానీ, వైట్ విత్ పింక్ కానీ నెంబర్ ఆఫ్ మ్యాచింగ్స్ ఉన్నాయి. మీ టైంలో కంచి బోర్డర్స్.
తలంబ్రాల చీర, పైతానీ పట్టు,
అవునండి, పైతని పట్టు, మునియా బార్డర్, త్రిపుల్ మునియా పళ్ళు చూసారా, రియల్ పైథానీ శారీ అంతా కూడా.
సూపర్,
ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇక్కడ నుంచి ఎండ్ వరకు కూడా క్లోజ్ బుట్ట వస్తుంది.
పచ్చి దగ్గరగా ఇంకెక్కడా కూడా మనకి గ్యాప్ లేకుండా.
ఇది ఇది అబ్జర్వ్ చేసుకోవాలి, ఎక్కడా కూడా రాదు. ఇది పెళ్లి కూతురు తలంబ్రాలప్పుడు బాగుంటుంది. క్లోజ్ ఇప్పుడు బ్రదర్ కానీ సిస్టర్ కానీ వెడ్డింగ్ ఉంది, ఆ టైంలో కట్టడానికి కూడా చాలా బాగుంటుంది.
వాళ్ళు కూడా
అంటే అకేషన్ వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది, అకేషన్ వాళ్ళకి బాగుంటుంది.
ఈవినింగ్ రిసెప్షన్ టైం కడితే చాలా బాగుంటుంది. అవును.
ఎవరికైనా కూడా కలర్ మ్యాచింగ్ హైలైట్ అనమాట.
ఎంతవరకు ఉంటుంది ఇది?
తక్కువే మేడం, అంటే థర్టీ థౌజండ్ మీకు టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అలా కాకుండా ట్వంటీ వన్ థౌజండ్ చేంజ్లోనే ఉంటుంది.
అలా అంటే ఒక ఐడియా కోసం ఇంతవరకు మనం కంచిపట్టు అంటే ట్వంటీ ఫైవ్ టు మనం ఫిఫ్టీ దాకా చెప్పాము.
అంతే madam, twenty one thousand four ninety five.
Twenty one థౌజండ్లో వస్తుందండి
Best quality best price వద్దా మేడం.
ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు తలంబ్రాల చీర ఇలా వెళ్ళాలనుకుంటే ఇలాంటి కలెక్షన్ కూడా చాలా ఉంది వస్తారు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ శారీ చూడండి,
ఇది కూడా చాలా బాగుంది కదా, మిడిల్లో మంచి కలర్, మాకు చాలా బాగుంటుంది. పెళ్లి కూతురికి ఎలాగో బాగుంటుంది, ముఖ్యంగా మా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి అసలు. ఎంత ఉండొచ్చు అంట?
ఇవాళ మీకు చీర చూపిస్తాను. ఒకటి ఒకటి హ్యాండ్లూమ్కి ఇంకా కనిపెట్టడానికి ప్రైస్ చూడకండి, శారీ చూడండి. ఎందుకంటే దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే మీరు డైమండ్ జ్యువెలరీకి వెళ్ళినా బాగుంటుంది, లేదు ట్రెడిషనల్ టెంపుల్ జ్యువెలరీకి వెళ్ళినా కూడా హైలైట్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ మంచి రెడ్, ఇందులో పిచ్చి రెడ్ వచ్చింది అనుకోండి మరీ మాస్ లుక్ వస్తుంది. అలా కాకుండా మంచి అపీరెన్స్ క్లాస్గా చాలా చాలా హైలైట్ ఉంది.
క్లాస్
మనకి ఇవన్నీ కూడా సెవెంటీ టు ఎయిటీ జూబ్లీహిల్స్లో అమ్ముతున్నానండి. ఇప్పుడు బెస్ట్ ప్రైస్లో forty four thousand four ninety five.
చాలా చాలా బాగుంది. బార్డర్ కూడా రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు. అంటే యంగ్ జనరేషన్ నుంచి బాగుంటుంది, ఒక మిడిల్ ఏజ్ వాళ్ళు మేము కట్టుకున్నా కూడా చాలా క్లాస్.
హ్యాండ్లూము ఆఫ్ వైట్లో
నువ్వు అన్నట్టుగా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది.
కుట్టు border pure society
Pure society, pure society కంచిపట్టు చీరలు అంతే.
వస్తే ఏంటంటే చూడటానికి అంబియన్స్ ఒక హౌస్లా ఉంటుంది, కానీ పెద్ద పెద్ద షోరూంలో కూడా ఇలాంటి కలెక్షన్స్ ఉండవు అన్నమాట. అంత ఎక్స్క్లూజివ్ ఉంటాయి.
అది మాత్రం నిజండి, మంచి ఎక్స్క్లూజివ్ ఉన్నాయి పట్టులో మాత్రం.
అది
అసలు పట్టు చాలా బాగుంటాయండి వసుధాలో. తీస్తున్నావా ఈ కలర్? ఇలా చాలా సారీస్ ఉన్నాయి, నేను ఒక్కొక్కటే చూపిస్తున్నాను కొన్ని కొన్ని. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్. అట్లా మనకు ఫిఫ్టీ లోపే ఇంత బాగున్నప్పుడు ఫిఫ్టీ నుంచి టూ ల్యాక్స్ ఇంకా బాగుంటాయి. చాలా బాగుంది కలర్. అసలు ఈ బార్డర్
ఒక్కసారి ఒక్క మీరు స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, పెట్టుబడి చీర దగ్గర నుంచి పెళ్లి చీర వరకు ఏ టు జెడ్ కలెక్షన్ ఇక్కడ అయిపోద్ది అనమాట.
అన్నీ తీసేసుకోవచ్చు అన్నీ. ముఖ్యంగా ఏంటంటే పెళ్లి కూతురు చీరలతో పాటు పెళ్లి కూతురు కొన్ని మనం ఫ్యాన్సీ కొంటాం కదండి, ఆర్గంజాలు కానీ బెనారస్లు కానీ అవి చాలా బాగుంటాయి. ఇక పెట్టుబడి చిన్న చీరల విషయం అంటారా, మీకు నచ్చిన దానికి మీరు వెళ్ళచ్చు.